హాయ్ అండి అందరికీ, welcome to aadhya funny stories. Channel first time చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది ఉగాది రోజు వ్లాగ్ చూడండి, అంత దేవుడి గురించే ఉంటుంది. యుగం ప్రారంభమైన రోజు కాబట్టి యుగాది అంటారు. ఆ యుగాదిని కాలక్రమేణా ఉగాది అని మార్చేశారు జనం. ఇప్పుడు చెప్పుకుంటున్నాం, ఉగాదిగా పిలుస్తున్నాం అందరము, మనం ఉగాది అంటున్నాము. ముందైతే యుగం ప్రారంభమైనది కాబట్టి యుగాది అని పూర్వకాలంలో పిలిచేవారు. ఆ యుగాదిని కాస్త కాలక్రమేణా ఉగాదిగా అని మార్చి ఉగాదిగా పిలుచుకుంటున్నాం. మనము ఉగాది పండుగగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఉగాది పండుగ కాబట్టి అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. విశ్వావసు నామ సంవత్సరం అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తాము. ఉగాది పండగనే తెల్లవారుజామున నిద్ర లేచి స్నానాలన్నీ చేసుకొని దేవుని పటాలన్నీ శుభ్రం చేసుకొని దేవునిని పూలతో అలంకరించుకొని తులసమ్మని పూలతో అలంకరించాము. తులసమ్మ పూజ అయిపోగానే ఆద్య నిద్ర లేసేసింది. రాత్రి గోరింటాకు పెట్టుకుంది. పొద్దున్న లేస్తానే గోరింటాకు కడుక్కుంటుంది నీళ్ళతో. చూడండి ఆద్య ఎట్లా చేస్తుందో, గోరింటాకు ఎంత బాగా ఎర్రగా పండింది కదా. ఆద్య గోరింటాకు పండింది కదా బాగా ఎర్రగా, అందుకే ఒక లైక్ వేసుకోండి. తర్వాత మేము ఉగాది పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా కొత్త చింతపండు గుజ్జు అంతా తీసుకోవాలి. నీళ్ళల్లో నానబెట్టి ఒక అరగంట చింతపండు పల్పు అంతా తీసేసి గుజ్జు మాత్రమే బయటకు తీసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, వేప పువ్వు, బెల్లం వేసి బాగా కరగనివ్వాలి. బెల్లము ఉప్పు బాగా కరిగిన తర్వాత మామిడికాయ తురుము వేసుకోవాలి. మామిడికాయ తురుమైనా వేసుకోవచ్చు, ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. మేము మామిడికాయ తురుము వేసాము, ఈజీగా తాగొచ్చని. చూడండి, ఉప్పు, పులుపు, కారం, వేప పువ్వు, బెల్లం అన్నీ వేసిన తర్వాత కొద్దిగా పప్పుల పొడి వేసి బాగా కలిపి మనకి కావాల్సినన్ని నీళ్ళు వేసుకోవాలి.
వేప పువ్వు చేదు ఉంటుంది కదా, ఆ చేదు తెలియకుండా ఉండటానికి పప్పుల పొడి.
అప్పుడు అన్నీ వేసి కలిపితే మనకు ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. మిక్సీకేసి ఆ పప్పుల పొడి వేసి బాగా కలపాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా కలపాలి.
వేప పువ్వు చేదుకు ప్రతీక, అంటే మన జీవితంలోని సంకేతం.
వేప పువ్వు చేదుకు కష్టాలను చూపుతుంది, తీపి వచ్చి సుఖాలను చూపుతుంది. తీపి కోసం బెల్లం వాడుతాము.
ఉప్పు
రుచి తెలియడానికి ఉప్పు వేసుకుంటాము. కారం రుచి తెలియడానికి కొద్దిగా మిరపపొడి వేసుకుంటాము.
వగరుకు వచ్చేసి.
తీపికి బెల్లం వేసుకుంటాము. చేదుకు వేప పువ్వు వేసుకుంటాము. షడ్రుచుల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడి.
తర్వాత దేవుడికి నైవేద్యం చేసేసి, దేవుడి నైవేద్యం పెట్టేసి పూజ చేసుకున్నాము. టెంకాయ కొట్టి దేవుడి దగ్గర కొత్త బట్టలు పెట్టుకున్నాము. ఉగాది పండుగ రోజు కొత్త బట్టలు పెట్టుకున్న ఆనవాయితీ కాబట్టి పూలు, పండ్లు, కొత్త బట్టలు, దేవుడికి కోసం చేసిన నైవేద్యము అన్నీ పెట్టి దేవుడికి సమర్పించి టెంకాయ కొట్టి పూజ చేసేసాము. తర్వాత భోంచేసాము. అక్కడితో మధ్యాహ్నం అయిపోయింది. ఇది మా పూజ గది. పూజ తర్వాత ఈవినింగ్ గుడికి పోవాలి, అందుకని ఆద్య రెడీ అవుతుంది. కొత్త డ్రెస్ చూడండి. ఆద్య ట్రాన్స్ఫర్మేషన్ కోసం ఇలా తయారైపోయింది. ఆద్య రెడీ అయిపోయింది. ఆద్య డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత మేము గంగమ్మ గుడికి వెళ్ళాము. ఉగాది రోజు గంగమ్మ తల్లికి జ్యోతులు మోస్తారు. 2 పిండి దీపాలు తీసుకొని పిండిని దీపంగా చేసి ఆ దీపంలో ఒత్తి చమురు వేసి వెలిగించి ఇంటి దగ్గర నుంచి దీపాలను వేసి ఒక ప్లేట్లో పెట్టుకొని మోసుకొని గంగమ్మ గుడికి వెళ్ళి అక్కడ పూజ చేస్తారు. సాయంకాలం మేమందరం రెడీ అయిపోయి అందరం కలిసి వీధిలో ఉండే వాళ్ళందరం కలిసి గుడికి వెళ్ళాము. అక్కడ టెంకాయలు కొట్టి గంగమ్మకు దీపం వెలిగించి హారతిచ్చి పూజ చేసుకున్నాము. ఒక్కొక్కరుగా గుడికి వస్తున్నారు. ఇక్కడ ఆద్య ఫ్రెండ్ తనుశ్రీ ఉంది. పెద్దవాళ్ళు పిల్లలు అందరూ గుడికి వస్తున్నారు. ఒక్కొక్కరు జ్యోతులు తీసుకొని వస్తున్నారు. ఇక్కడ త్రిశూలము, ఈ త్రిశూలం దగ్గర అందరూ టెంకాయలు కొడతారు. ఉగాది పండుగ రోజు మా ఊర్లో గ్రామ దేవతలకి ఇలా జ్యోతులు మోస్తారు. అమ్మవారికి ఆనందం కలిగించడానికి, శాంతింపజేయడానికి ఇలా జ్యోతులు మోస్తారు. ఆద్య తను ఉన్నారు ఇక్కడ చూడండి వీడియోలో. ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళందరూ టెంకాయలు కొట్టుకొని వస్తున్నారు బయట. ఇక్కడ ఆద్య వాళ్ళ పెద్దమ్మ, వీళ్ళందరూ గుడికి వచ్చిన వాళ్ళు.
ఇక్కడ టెంకాయలు కొడుతున్నారు. అందరూ బయట టెంకాయలు కొడుతున్నారు, ఎందుకంటే లోపల అపరిశుభ్రం అవుతుందని. గుళ్ళో నీళ్ళంతా చిందపోయి అందరికీ అసౌకర్యం కలుగుతుందని బయటకు వచ్చి టెంకాయలు కొడుతున్నారు. ఇక్కడ అమ్మవారి మెరవన కోసం అంటే శోభాయాత్ర కోసం అలంకరణ చేస్తున్నారు. తర్వాత ఇక్కడ అమ్మవారికి మంగళారతి ఇస్తున్నారు. అందరూ టెంకాయలు కొట్టుకొని వచ్చి దేవుని దగ్గర పెట్టి అమ్మవారికి సమర్పించారు. తర్వాత అమ్మవారికి మంగళారతి సమర్పించి నైవేద్యం సమర్పించి పూజ చేసుకున్నారు. మేమందరము తీర్థప్రసాదాలు స్వీకరించి పసుపు కుంకుమ స్వీకరించి అమ్మవారికి మేము తెచ్చిన రెండు దీపాలలో ఒకటి అమ్మవారికి సమర్పించి ఇంకొక దీపం మేము ఇంటికి తెచ్చుకునేస్తాము. ఇంకా దీపం అమ్మవారికి సమర్పించి ముత్తైదుతనాన్ని ఇవ్వమని అమ్మవారిని కోరుకొని కలకాలం పసుపు కుంకాలను ఇవ్వమని కోరుకుంటూ మనసులో అమ్మవారిని వేడుకుంటాము. ఇక్కడ అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పిస్తున్నారు. అమ్మవారికి మంగళహారతి ఇచ్చిన తర్వాత మేమందరము ఆ మంగళహారతి కళ్ళకు అద్దుకున్నాము. మంగళహారతి పాట పాడుతూ అమ్మవారికి మంగళహారతి ఇస్తున్నారు. ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళందరూ మంగళహారతి తీసుకుంటున్నారు. బయట త్రిశూలంకి కూడా మంగళహారతి ఇచ్చి తర్వాత మాకు ఇచ్చారు గుడికి వచ్చిన వాళ్ళందరికీ.
ఇక్కడ పసుపు కుంకుమలు ఇస్తున్నారు అమ్మ అందరికీ, ముత్తైదులకి, గుడికి వచ్చిన వారందరికీ. తర్వాత తీర్థం ఇస్తున్నారు, తీర్థం తీసుకున్నాము. తర్వాత ప్రదక్షిణం చేసాము. తర్వాత చటారి ఇస్తారు. చటారి అంటే శటగోపం, శటగోపం పెట్టేస్తారు లాస్ట్కి. తర్వాత గుడిలో కొద్దిసేపు కూర్చొని ఇంటికి వచ్చేసాము.
అది నాదేకా?
తట్ట నీదేనా?
ఆడ పెట్టి అక్క తీసిందేమో.
ఇక్కడ ఎవరి టెంకాయలు వాళ్ళకి ఇచ్చేశారు. తర్వాత ఆద్య వాళ్ళ పెద్దమ్మతో ఫోటో దిగుతుంది. ఇక్కడ బయట మేము తెచ్చిన దీపాలు రెండు తెచ్చాం కదా, ఒకటి అమ్మవారికి సమర్పిస్తున్నాము. జ్యోతులు మోసే వాళ్ళందరూ రెండు పిండి దీపాలు చేసుకొని అందులో దీపాలు వెలిగించి గుడికి తీసుకొస్తారు. అమ్మవారి పూజ తర్వాత వారు తెచ్చిన రెండు దీపాలలోని ఒక దీపాన్ని అమ్మవారికి సమర్పించి ఇంకొక దీపాన్ని ఇంటికి తీసుకెళ్ళి అమ్మవారి నైవేద్యంగా స్వీకరిస్తారు. మేము ఒక దీపాన్ని అమ్మవారికి సమర్పిస్తున్నాము. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కామెంట్ చేయండి మీకు ఏం నచ్చిందో. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment and subscribe Aadhya Funny Stories channel.
ఒత్తి తీసి పెట్టే లత, నాది కూడా. నీ దీపంలోనే పెట్టే. కూర్చోండి, తీస్తే అందరినీ వరుసగా.